నమస్కారం, విజన్ టీవీకి స్వాగతం. ఘనంగా డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. కాకినాడ జిల్లా పెదపూడి మండలం పెదపూడి తహసీల్దార్ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తహసీల్దార్ సీతాపతి జెండా ఆవిష్కరణ చేసి మహనీయుల చిత్రపటాలకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎందరో మహనీయుల త్యాగఫలమే ఈనాటి మన శాంతియుతమైన జీవితానికి బాటలు వేసిందని, వారు తెలియజేసిన అహింసా మార్గంలో మన జీవనశైలిని కొనసాగించాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెదపూడి మండల రెవెన్యూ సిబ్బంది మరియు పోలీస్ సిబ్బంది, పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
అలాగే ఇతర సిబ్బందికి అందరికీ కూడా నా యొక్క స్వాతంత్ర డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పెదపూడి మండలంలో గల సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వ ప్రాధాన్యాలను అనుసరించి ప్రభుత్వం వారు, శ్రీ జిల్లా కలెక్టర్ వారు మరియు గౌరవ శాసనసభ్యులు శ్రీ రామకృష్ణారెడ్డి గారు ఇచ్చిన సూచనల మేరకు అన్నీ కూడా సత్వరం పరిష్కరించాలని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రైతులకి ఇటీవల కాలంలో రీసర్వే సందర్భంగా అనేక ఇబ్బందులు కలిగాయని ప్రభుత్వం దృష్టికి వచ్చింది. దాని మీద రైతుల దగ్గరికి నేరుగా వెళ్ళి ఆ సమస్యలు పరిష్కరించడానికి ఒక అవకాశం ఇస్తూ రెవెన్యూ సదస్సులు నిర్వహించడానికి సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి ప్రభుత్వం నిర్ణయించింది. దానికి గాను షెడ్యూల్ అందరికీ తెలియజేస్తాం. అందులో భాగంగా ప్రజలందరూ ఆ సదస్సులో పాల్గొని, మరి ముఖ్యంగా రైతులు వారికి గల సమస్యలు ఏమైనా ఉంటే కనుక ఆ సదస్సులు ఏ రోజు వారి గ్రామంలో సదస్సు జరుగుతుందో ఆ సదస్సుకు హాజరై వారి యొక్క అభ్యంతరాలు తెలియజేసుకుని దరఖాస్తు దాఖలు చేసిన దాని మీద నలభై ఐదు రోజుల్లో చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా గతంలో జరిగిన రీసర్వేలో జరిగిన తప్పుల గురించి ఎవరు కూడా ఎటువంటి ఆందోళన చెందక్కర్లేదని దాని మీద ప్రభుత్వం వారు సూచనలు ఇచ్చారు. ఆ సూచనల అనుగుణంగా ప్రతి సమస్యను పరిష్కారం చేయడం జరుగుతుందని, అదేవిధంగా మండలంలో ప్రజలకు ఏ విధమైన ఇబ్బందులున్నా సరే నేరుగా తహసీల్దార్ వారిని సంప్రదించాల్సిందిగా తెలియజేసుకున్నాను. Thank you.